అనగననగరాగమతిశయిల్లుచునుండు తినగ తినగవేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. భావం: తరచుగా పాడుచుండిన కంఠధ్వని మాధుర్యముగా నుండును. ప్రతిదినము తినుచుండిన వేపవేరైనను తీయగా నుండును. ప్రయత్నము చేయుచుండిన పనులు నెరవేరును. ఈ ప్రపంచమున పద్ధతులు ఈ విధముగా నుండును అని కవి యొక్క ఉద్దేశము. విద్యలేనివాడు విద్యాధికుల చెంత నుంచినంత పండితుండు కాడు కొలని హంసలకడ గుక్కెరయున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. భావం: విద్యలేని వాడు పండితులతో కలిసి తిరుగుచున్నను పండితుడు కాలేడు. హంసలు ఉండు కొలనులో కొంగ కూడా ఉండును. కానీ అంత మాత్రాన ఆ కొంగ హంస కాలేదు కదా అని కవి యొక్క ఉద్దేశము. వేరు పురుగు చేరి వృక్షంబు జరచును చీడ పురుగు జేరి చెట్టు జరచు కుత్సితుండు చేరి గుణవంతు జరచురా విశ్వదాభిరామ వినురవేమ. భావం: వేరుపురుగు చేరి చెట్టును పాడు చేయును. చీడపురుగు చేరి చెట్టు ఆకులను పాడు చేయును. ఆ రీతిగానే దుర్మార్గుడు చేరి గుణవంతుని పాడు చేయును అని కవి యొక్క ఉద్దేశము. రాముడొకడు పుట్టి రవికులమీడేర్చె కురుపతి జనియించి కులము జరచే ఇలసు పుణ్యపాపమీలాగు కాదోకో విశ్వదాభిరామ వినురవేమ. భావం: శ్రీరాముల వారు జన్మించి సూర్యవంశమునకు పేరు తెచ్చెను. దుర్యోధనుడు పుట్టి కౌరవ కులమును పాడు చేసెను. ఈ ప్రపంచంలో పుణ్యము పాపము అనునవి ఈ విధముగానే ఉండును అని కవి యొక్క ఉద్దేశము. అల్పుడెప్పుడు పల్కు నాడంబరముగాను సజ్జనుండు బల్కు చల్లగాను కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. భావం: కంచు వస్తువు మ్రోగునట్లు బంగారు వస్తువు మ్రోగదు కదా, అలాగే నీచుడు ఎప్పుడు మంచివానిలా మాట్లాడలేడు అని కవి యొక్క ఉద్దేశము. నిండు నందుల పారు నిలిచి గంభీరమై వెర్రివాగు పారు వేగబొర్లి అల్పుడాడు రీతి సదికుండు నాడునా విశ్వదాభిరామ వినురవేమ. భావం: నీటితో నిండియున్న నదులు గంభీరముగా నిలిచి ప్రవహించుచుండును. చిన్న సెలయేరులు పైకి పొర్లి వేగముగా ప్రవహించుచుండును. చెడ్డగుణములు గలవారు మాటలాడినంతటి తొందరగా మంచి గుణములు గలవారు మాట్లాడరు అని కవి యొక్క ఉద్దేశము. కులములోననొకడు గుణహీనుడుండిన కులము చెడును వాని గుణము వలన వెలయు జరకునందు వెన్ను వెడలినట్లు విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఎదుగుచున్న చెరకులో వెన్ను పుట్టి ఆ చెరకు కర్రనంతయు ఎట్లు చెరచునో ఆ విధముగానే మంచి వంశంలో దుర్మార్గుడు పుట్టినచో ఆ ఒక్కని దుర్గుణము వల్లనే వాని వంశమంతయు పాడగును అని కవి యొక్క ఉద్దేశము. హీన గుణము వాని నిలుసేరనిచ్చిన ఎంత వానికైన నిడుముగలుగు ఈగ కడుపు జొచ్చి ఇట్టట్టు సేయదా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఈగ కడుపులో ప్రవేశించినప్పుడు ఏ విధముగా బాధ కలిగించునో ఆ విధముగానే చెడ్డవాడిని ఇంటిలో చేర్చినప్పుడు ఆపదలు కలుగజేయును అని కవి యొక్క ఉద్దేశము.
మేడి పండు చూడ మేలిమైయుండును పొట్ట విప్పి చూడ బురుగులుండు బిరికి వాని మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: మేడిపండు చూడటానికి చాలా అందంగా కనిపిస్తుంది. కానీ దాన్ని చీల్చి చూస్తే పురుగులుంటాయి. అలాగే పిరికివాడు పైకి గాంభీర్యమును ప్రదర్శించినప్పటికీ పిరికితనమును కలిగియుండును అని కవి యొక్క ఉద్దేశము.
మర్మమెరుగలేక మతములు కల్పించి యూర్విజనులు దుఃఖమొందుచుంద్రు గాజుటింటి కుక్క కలవలపడు రీతి విశ్వదాభిరామ వినురవేమ.
భావం: అద్దాల గదిలో ఉన్న కుక్క దర్పణంలో తన ప్రతిబింబాన్ని చూచి కలతపడి ఏ విధంగా బాధపడుతుందో అలాగే మూఢజనులు ఆత్మతత్వము తెలుసుకోలేక విభిన్న మతాలను కల్పించి మతమౌఢ్యంలో చిక్కుకుని ఒకరినొకరు ద్వేషించుకొనుచు దుఃఖంతో కాలం గడుపుతున్నారు. నిజానికి పరబ్రహ్మం ఒక్కటే అని గుర్తించలేని అజ్ఞాన స్థితిలో ఉన్నారు అని కవి యొక్క ఉద్దేశము.
పూజ కన్న నెంచ బుద్ధి నిదానంబు మాట కన్న నెంచ మనసు దృఢము కులము కన్న నెంచ గుణపు ప్రధానంబు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: దేవుని పూజల కంటే నిశ్చలమైన బుద్ధి ఉండుట మంచిది. మాటలు చెప్పుట కంటే నిశ్చలమైన మనసు కలిగి ఉండుట మంచిది. వంశము యొక్క గొప్పతనం కంటే వ్యక్తి యొక్క మంచితనము ముఖ్యము అని కవి యొక్క ఉద్దేశము.
కాని వాని తోడ గలసి మెలగుచున్న గాని వానిగానే కాంతురవని దాటి క్రింద పాలు తాగిన చందమౌ విశ్వదాభిరామ వినురవేమ.
భావం: గౌరవం లేని వారితో కలిసి తిరుగుచున్నచో ఆ వ్యక్తిని అందరూ గౌరవం లేని వానిగానే భావిస్తారు. ఎట్లనగా తాటి చెట్టు కింద కూర్చొని ఓ వ్యక్తి పాలు తాగుచున్నను అతడు తాగుచున్నది పాలు అని కాక కల్లు త్రాగుచున్నారని భావించగలరు గదా అని కవి యొక్క ఉద్దేశము.
పరనారీ సోదరుడై పరధనముల కాసపడక పరహితచారై పరులలిగిన తానలగక పరులెన్నగ బ్రతుకువాడు ప్రాజ్ఞుడు వేమా.
భావం: తోటి స్త్రీలను తన సోదరీమణులుగా భావించి పరుల ధనమును సేకరించుట మానివేసి ఇతరులు కోపించినను తాను కోపగించుకొనక ఇతరులచే కీర్తింపబడుతూ జీవన విధానమును చేయవలెను అని కవి యొక్క ఉద్దేశము.
అల్పజాతి వానికధికారమిచ్చిన దొడ్డవారి నెల్ల దోలి తిరుగు జెప్పుదినెడి కుక్క చెరుకు తీపెరుగున విశ్వదాభిరామ వినురవేమ.
భావం: అల్పబుద్ధి వానికి అధికారము కట్టబెట్టినచో మంచివారిని వెళ్ళగొట్టును మరియు అవమానములు పెట్టగలడు. ఏలనగా చెప్పులు తిను కుక్కకు చెరుకు తీపి ఏమీ తెలియదు. అట్లే మంచి గుణములు వానికి ఉండవని కవి యొక్క ఉద్దేశము.
నీళ్ళ మీద నోడ నిగిడి తిన్నగ బ్రాకు బయట మూరేడైన బారలేదు నెలవు తప్పు చోట నేర్పరి కొరగాడు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: పడవ నీటియందు చక్కగా నడుచును. భూమి మీద మూరెడైనను పోజాలదు. అలాగే స్థానబలము లేకున్నచో బుద్ధిమంతుడైనను మంచిని గ్రహింపలేరు అని కవి యొక్క ఉద్దేశము.
పంది పిల్లలీను పదియునైదింటిని కుంజరంబులీను కొదమనొకటి యుత్తమ పురుషుండు యొక్కడు చాలడా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: పంది ఒక్కసారే 15 పిల్లలను కనును. కానీ గొప్పదైన ఏనుగు ఒక్క పిల్లనే కనును. కాబట్టి పెక్కు సంతానమున కంటే గుణవంతుడగు ఒకడు మేలు అని కవి యొక్క ఉద్దేశము.
గంగి గోవు పాలు గరిటెడైనను జాలు కడివెడైనానేమి కరము పాలు భక్తి గలుగు కూడు పట్టెడైనను జాలు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: మంచి ఆవు పాలు ఒక గరిటెడైనా చాలు, తాగేందుకు శ్రేష్టంగా ఉంటాయి. గాడిద పాలు కుండ నిండా ఉన్నా నిరుపయోగం. అలాగే ప్రేమతో పెట్టే భోజనం గుప్పెడైనా సంతృప్తినిస్తుంది అని కవి యొక్క ఉద్దేశం.
నీళ్లలోని మీను నిరమాంసమాశించి గాలమందు జిక్కు కరణి భువిని ఆశ దగిలి నరుడు నాలాగే చెడిపోవు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: నీటిలోని చేప ఎరమాంసమును ఆశించి గాలానికి చిక్కి ప్రాణాలు పోగొట్టుకుంటుంది. అలాగే ఈ భూలోకంలో మానవుడు ఆశ వలననే పతనం చెందుతున్నాడు అని కవి యొక్క ఉద్దేశ్యం.
కులములోనానొకడు గుణవంతుడుండెనా కులము వెలయువాని గుణము చేత వెలయు వనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: అడవిలో మంచి గంధపు చెట్టు ఉంటే దాని సువాసన అడవి అంతటికీ వ్యాపిస్తుంది. అలాగే వంశంలో ఒక్కడు గుణవంతుడు ఉంటే ఆ వంశం మొత్తానికి వాని మంచి గుణాల వలన మంచి పేరు వస్తుంది అని కవి యొక్క ఉద్దేశం.
ఎద్దుకైనా గాని ఏడాది తెల్పిన మాట తెలిసి నడచు మర్మమెరిగి ముప్పె తెలియలేడు ముప్పదేండ్లకునైన విశ్వదాభిరామ వినురవేమ.
భావం: బండిలాగే ఎద్దుకైనను ఒక సంవత్సరం తర్ఫీదు ఇస్తే మాటలు గ్రహించి నడుచుకొనును. మూఢుడికి మాత్రం 30 ఏండ్లకైనా బుద్ధి నేర్వలేడు, మూఢత్వమును మార్చుకోలేడు సుమా అని కవి యొక్క ఉద్దేశ్యం.
కులము లేని వాడు కలిమిచే వెలయును గలిమి లేని వాడు కులము దిగును కులము కన్నా భువిని గలిమి ఎక్కువ సుమి విశ్వదాభిరామ వినురవేమ.
భావం: తక్కువ కులమున జన్మించినను ధనవంతుడైనచో గొప్పవాడగును. గొప్ప కులములో జన్మించినను దరిద్రుడైనచో హీనుడుగా చూడబడును. కావున లోకంలో కులము కంటే ధనమే ప్రధానమైనది అని కవి యొక్క ఉద్దేశం.
పాలు పంచదార పాపర పండ్లలో జాలబోసి వండ జవికి రాదు కుటిల మానవులకు గుణమేల కల్గురా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: చేదుగల పండ్లలో పాలు, పంచదార పోసి వంటకం చేసినను ఆ పండ్లకు గల చేదు గుణములు ఎట్లు ఉండునో అలానే మంచి గుణములు ఎన్ని ప్రబోధించినను కుటిలుడు దుర్గుణములను వీడడని కవి యొక్క ఉద్దేశము.
చదువు జదువాకున్న సౌఖ్యంబులును లేవు చదువు జదివేనేని సరసుడగును. చదువు మర్మమెరిగి చదువగా చూడుము విశ్వదాభిరామ వినురవేమ.
భావం: చదువు లేని వారికి సౌఖ్యం లభించదు. చదువుకున్నవాడే సజ్జనుడు. చదువుకోవాలనే అభిలాష కలవాడు విద్యలలోని సారాన్ని, మర్మాన్ని గ్రహించడానికి చదవాలి గాని వృధా పఠనము వలన ప్రయోజనము లేదు అని కవి యొక్క ఉద్దేశ్యము.
పట్టు పట్టరాదు పట్టు విడవరాదు పట్టెనేని బిగియ బట్టవలయు. బట్టి వీడుట కన్న బరగ జచ్చుట మేలు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: కార్యమునకు ముందు పట్టుదల చేయరాదు. పట్టుదల పట్టిన తరువాత కార్యాన్ని వదలరాదు. పట్టుదల పట్టి నడిమిలోనే విడుచుట కన్నా చచ్చుట మంచిదని కవి యొక్క ఉద్దేశ్యము.
ఎలుక తోలు దెచ్చి ఏడాదియుతికిన నలుపు నలుపేగాని తెలుపు రాదు. కొయ్య బొమ్మను దెచ్చి కొట్టిన బలుకునా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఎలుకతోలు తీసుకొచ్చి సంవత్సరం పాటు ఉతికినను దాని నలుపు రంగు పోయి తెలుపు రాదు. కర్ర బొమ్మను తెచ్చి ఎంత కొట్టినను అది మాటలాడదు. అట్లే దుర్మార్గుడు తన చెడ్డ గుణములను వదలడు అని కవి యొక్క ఉద్దేశము.
ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల భాండశుద్ధి లేని పాకమేల చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: నిశ్చలమైన మనస్సుతో చేయని ఆచారము వలన ప్రయోజనము లేదు. వంట చేసుకొను కుండను తోమకనే వంట చేసినా ఆ పదార్థము తినుటకు మంచిది కాదు కదా. అట్లే నిర్మలమైన మనస్సుతో చేయని శివపూజ వలన పుణ్యము లభింపదు అని కవి యొక్క ఉద్దేశము.
నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు దలుకు బెలుకు రాళ్ళు తట్టెడేల. చాటు పద్యమిలను చాలదాయొక్కటి విశ్వదాభిరామ వినురవేమ.
భావం: శ్రేష్టమైన నీలము అను రత్నము ఒక్కటియున్నను చాలును. రత్నము వలె తళతళ మెరయుచుండు రాళ్ళు తట్టెడు ఉన్నను ప్రయోజనము లేదు కదా. ఆ విధముగనే ఈ లోకములో మంచి నీతిని బోధించు చాటు పద్యము ఒక్కటైనను చాలును అని కవి యొక్క ఉద్దేశము.
మిరపగింజ చూడ మీద నల్లగనుండు గొరికి చూడ లోన చురుకుమనును. సజ్జనులగు వారి సారమిట్లుండురా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: మిరపగింజ చూచుటకు నల్లగా నుండును. నోటిలో బెట్టుకొని పంటితో కొరికినచో చురుక్కుమని మండును. ఆ విధముగానే మంచి గుణములు గల వారిలో గొప్ప ప్రభావముండునని తెలుసుకొనుము అని కవి యొక్క ఉద్దేశము.
చిత్తశుద్ధి గలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొదువ కాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకు నెంత విశ్వదాభిరామ వినురవేమ.
భావం: మంచి మనసుతో చేసిన ఎంత చిన్న పనైనా మంచి ఫలితాన్నిస్తుంది. విత్తనము ఎంత చిన్నదైనా అది పెద్ద మర్రి చెట్టుగా ఎదుగుతుంది కదా అని కవి యొక్క ఉద్దేశము.
గంగ పారునెపుడు గదలని గతితోడ మురికి వాగు పారు మ్రోతతోడ పెద్ద పిన్నతము పేర్నీలాగురా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: మంచినీటి ప్రవాహము నిశ్శబ్దంగా పారుచుండును. మురికినీటి కాలువ పెద్ద చప్పుడు చేయుచూ ప్రవహించుచుండును. మంచి చెడ్డవారి మధ్య తేడా ఆ విధముగానే ఉండును అని కవి యొక్క ఉద్దేశము.
మృగమదంబు జూడ మీద నల్లగ నుండు బరిడమిల్లు దాని పరిమళంబు గురువులైన వారి గుణమిలాగురా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: కస్తూరి చూచుటకు నల్లగా ఉండును, కానీ దాని సువాసన విశేషమైన గొప్పదిగా నుండును. గురువులైన వారిలో మంచి గుణములు కూడా ఆ విధముగానే చాలా గొప్పవిగా నుండును అని కవి యొక్క ఉద్దేశము.
నేరనన్నవాడు నెరజాన మహిలోస నేర్తునన్నవాడు నిందజందు ఊరుకున్నవాడు ఉత్తమ యోగిరా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఈ ప్రపంచంలో తనకు అన్నియూ తెలుసునని డంబములు చెప్పువాడు తుదకు నిందల పాలగును. తనకు ఏమియూ తెలియదని చెప్పువాడు మంచి తెలివితేటలు గలవాడు. అనవసరముగా ఏవియూ చెప్పక మౌనముగా నుండువాడే గొప్ప బుద్ధిమంతుడు అని కవి యొక్క ఉద్దేశము.
హీనుడెన్ని విద్యలభ్యసించిన గాని ఘనుడుగాడు హీను జనుడెగాని పరిమళములు మోయ గార్దభ గజమౌళి విశ్వదాభిరామ వినురవేమ.
భావం: సుగంధ ద్రవ్యములు మోసినంత మాత్రముచే గాడిద ఏ విధముగా ఏనుగు కాజాలదో అట్లే ఎన్ని శాస్త్రములు చదివినను దుర్మార్గుడు గొప్పవాడు కాలేడు అని కవి యొక్క ఉద్దేశము.
ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు జూడ చూడ రుచుల జాడ వేరు పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఉప్పు కర్పూరము చూసేందుకు ఒకే విధంగా ఉన్నా వాటి యొక్క గుణాలు వేరువేరుగా ఉంటాయి. రుచిలో కూడా భేదం ఉంటుంది. పురుషులందరూ చూసేందుకు ఒకేలా ఉన్నా వారి వారి గుణాలు పరిశీలించినప్పుడే తేడా కనబడుతుంది అని కవి యొక్క ఉద్దేశము.
అల్పుడైన వానికధిక భాగ్యము గల్గ దొడ్డవారి దిట్టి తోలగొట్టు అల్పజాతి మొప్సయధికుల నెరుగున విశ్వదాభిరామ వినురవేమ.
భావం: దుర్మార్గునకు విశేష భాగ్యము కలిగిన మంచివారికి అపకారములు చేయుచుండును. నీచబుద్ధి కలవాడు మంచివారిని తెలుసుకోలేడు అని కవి యొక్క ఉద్దేశము.
పాము కన్నలేదు పాపిష్టి జీవంబు అట్టి పాము చెప్పినట్లు వినును కలుని గుణము మాన్పగనులెవ్వరును లేరు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: విషసర్పము అయినటువంటి పాము చేత కూడా చెప్పినట్లు చేయించవచ్చును కానీ దుర్మార్గుని చెడ్డగుణములు పోగొట్టుట ఎవ్వరికీ సాధ్యం కాదు అని కవి యొక్క ఉద్దేశము.
ముష్టి వేప చెట్లు మొదలంట ప్రజలకు బరగ మూలికలకు బనికి వచ్చు నిర్దయాత్మకుండు నీచుడెందునకౌను విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ముష్టి చెట్లు, వేప చెట్లు వాని వ్రేళ్లతో కూడా ప్రజలకు ఔషధములకు పనికి వచ్చును. కానీ కఠిన హృదయుడైన నీచుడు ప్రజలకు ఎట్టి ఉపయోగము లేనివాడుగా ఉన్నాడు అని కవి యొక్క ఉద్దేశము.
పాల నీడిగంట గ్రోలుచునుండెన మనుజులెల్లగూడి మద్యమండ్రు నిలువదగని చోట నిలువ నిందలు వచ్చు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఈడిగవారి ఇంటిలో కూర్చొని పాలు త్రాగినను లోకులు మద్యం తాగుచున్నాడు అందురు. ఉండకూడని ప్రదేశంలో ఉన్నచో అపకీర్తి వచ్చును అని కవి యొక్క ఉద్దేశము.
తామసించి చేయదగదెట్టి కార్యంబు వేగిరింపనదియు విషమయగును పచ్చికాయ దెచ్చి బడవేయ ఫలమౌని విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఏ పని అయినను గర్వంతో చేయరాదు. తొందరపడినచో ఏ కార్యమైనను జరగదు, వ్యతిరేకంగా కూడా జరుగుతుంది. పచ్చికాయ తెచ్చి నేలపై చితకగొట్టినను అది పండు కాదు అని కవి యొక్క ఉద్దేశము.
కోపమునను ఘనత కొంచెమైపోవును కోపమునను మిగులగోడు గలుగు గోపమర్చెనేని గోర్కెలు నీడేరు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: కోపము చేత కీర్తి నశించును, అనేక బాధలు కలుగును. కోపము అణుచుకొని శాంతముగా ప్రవర్తించినచో సకల కార్యములు నెరవేరును అని కవి యొక్క ఉద్దేశము.
నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగు బట్టు బయట కుక్క చేత భంగపడును స్థాన బల్మిగాని తన బల్మి కాదయా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: మొసలి నీటిలో ఉన్నప్పుడు ఏనుగును కూడా జయిస్తుంది. కానీ బయట కుక్కను కూడా ఏమీ చేయలేదు. అది స్థానమహిమే కాని తన మహిమ కాదు అని కవి యొక్క ఉద్దేశం.
వేము పాలు పోసి ప్రేమతో పెంచిన చేదు విరిగి తీపి జందబోదు ఓగు నోగేగాక యుచితజ్ఞుడెటులౌను విశ్వదాభిరామ వినురవేమ.
భావం: వేప చెట్టుకు పాలు పోసి పెంచినను దాని అందలి చేదు ఎన్నటికినీ పోదు. ఆ విధముగానే దుర్మార్గుడు ఎన్నటికినీ మంచి గుణములు తెలుసుకుని ప్రవర్తించడు అని కవి యొక్క ఉద్దేశము.
ఆశ చేత మనుజులాయువు గలనాళ్ళు తిరుగుచుండ్రు భ్రమను దిప్పలేక మురికి భాండమందు ముసురు నీగల భంగి విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఆయువు ఉన్నంతకాలం మనుష్యులు ఆశ వదలలేక కాలము గడుపుచుందురు. మురికి కుండలో ఈగలు ముసిరినట్లే వారు సంచరించుదురు అని కవి యొక్క సందేశం.
ఆశ పాపజాతి ఎన్నింటి కంటెను ఆశ చేతయతులు మోసపోరే చూచి విడుచువారే శుద్ధాత్ములెందైన విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఆశ చాలా పాపమైనది. ఆశచే మునులు సైతము చెడిపోయిరి. ఆ ఆశను విడిచిన వారే నిష్కల్మషమైన మనసు గలవారు అని కవి యొక్క సందేశం.
అన్ని దానములను నన్న దానమే గొప్ప కన్న తల్లి కంటే ఘనము లేదు ఎన్న గురుని కన్న నెక్కుడు లేదయా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: అన్ని దానముల కంటే అన్నదానము గొప్పది. కన్నతల్లి కంటే మించినది లేదు, గురువు కంటే గొప్పది లేదు అని కవి యొక్క సందేశం.
ఆశ కోసివేసి ఎనలంబు చల్లార్చి గోచి బిగియగట్టి గుట్టు తెలిసి నిలిచినట్టి వాడే నిరయోగి ఎందైన విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఆశను కోసి అగ్నియందు చల్లార్చి తన గోచి బిగియకట్టి ఈ జన్మ లక్షణములను తెలుసుకుని నిలిచినవాడే యతీశ్వరుడు, వారినే యోగియందురు అని కవి యొక్క సందేశం.
కనక మృగము భువిని గద్దులేదనకును తరుణి విడిచి చనియే దాశరథియు తెలివిలేని వాడు దేవుడెట్లాయరా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: భూమిపై బంగారు లేళ్లు ఉన్నవో లేవో అని ఆలోచింపకయే శ్రీరాముడు భార్యను విడిచి ఆ లేడి వెంటబడెను. ఆ మాత్రము తెలుసుకొనలేనివాడు దేవుడెట్లయ్యెను అని కవి యొక్క సందేశము. గమనిక: శ్రీరాముల వారు చేసినది లోక కళ్యాణం కోసమే.
చచ్చిపడిన పశువు చర్మంబు కండలు పట్టి పెరికి తినును పరగ గ్రద్ద గ్రద్ద వంటి వాడు లజపాతి కాడోకో విశ్వదాభిరామ వినురవేమ.
భావం: గ్రద్ద చనిపోయిన పశువు యొక్క చర్మమును కండలను ఊడబెరికి తినును. ఈ రాజులను ఆ గ్రద్ద వంటి వారే కదా అని కవి యొక్క సందేశము. ఆనాటి రాజకీయ వ్యవస్థను అనుసరించి గజపతుల్ని నిందించుచూ చెప్పిన పద్యము వలె ఉన్నది.
అలను బుగ్గ పుట్టినపుడే క్షయమౌను గలలగాంచు లక్ష్మి గనుట లేదు ఇలను భోగ భాగ్యమీతూరుగాదోకో విశ్వదాభిరామ వినురవేమ.
భావం: కెరటములో పుట్టిన బుడుగులు అప్పుడే నశించును. కలలో కనపడు లక్ష్మిని పొందలేము. ఈ భూమిలో భోగభాగ్యములు కూడా ఇట్టివే కదా అని కవి యొక్క సందేశము.
కోతి నొనరదెచ్చి కొత్త పుట్టము గట్టి కొండ ముచ్చులెల్ల గొలిచినట్లు నీతు హీను నొద్ద నిర్భాగ్యుడుండుట విశ్వదాభిరామ వినురవేమ.
భావం: కొండముచ్చులన్నీయు కొత్త వస్త్రము తెచ్చి కోతికి కట్టి పూజించినట్లే నిర్భాగ్యులు గుణము లేని వారిని కొలుచుచుందురు అని కవి యొక్క సందేశము.